ఏకపక్షంగా వ్యవహరిస్తున్నటువంటి సిఐ శ్రీకాంత్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి. ఏకపక్షంగా వ్యవహరిస్తున్నటువంటి సిఐ శ్రీకాంత్ పై వెంటనే మూగ జీవాల్ని పోలీస్ స్టేషన్ లో బలించినటువంటి పోలీసులపై వెంటనే మూగ జీవాల్ని పోలీస్ స్టేషన్ లో బలించినటువంటి పోలీసులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. మూగ జీవాల్ని పోలీస్ స్టేషన్ లో బలించినటువంటి పోలీసులపై వెంటనే పోలీసులపై చర్యలు వెంటనే. మూగ జీవాల్ని పోలీస్ స్టేషన్ లో బలించినటువంటి పోలీసులపై వెంటనే ఏకపక్షంగా వ్యవహరిస్తున్నటువంటి సిఐ పై వెంటనే ఏకపక్షంగా వ్యవహరిస్తున్నటువంటి సిఐ శ్రీకాంత్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి. ఏకపక్షంగా వ్యవహరిస్తున్న సిఐ శ్రీకాంత్.
అంబులెన్స్ డ్రైవర్ సమస్యలు పరిష్కరిస్తానని కేసులు పెట్టినటువంటి సిఐ శ్రీకాంత్ గారిపై చర్యలు వెంటనే.
అంబులెన్స్ డ్రైవర్ల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి అంబులెన్స్ డ్రైవర్లని వేధిస్తున్నటువంటి టూ టౌన్ సిఐ శ్రీకాంత్ గారిపై చర్య తీసుకోవాలని కోరుతూ ఈరోజు ఎస్పీ గారి ఆఫీస్ ముందు ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. మరి ప్రధానంగా తప్పని పరిస్థితుల్లో మరి ఇక్కడ ఆందోళన నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గత రెండు నెలలుగా అంబులెన్స్ డ్రైవర్లని సిఐ శ్రీకాంత్ గారు ప్రతిరోజు కూడా వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. వాళ్ళు ప్రతిరోజు వాళ్ళ దైనందిన కార్యక్రమాలు, వాళ్ళ కూలి పనులు చేసుకోనికోకుండా ప్రతిరోజు కూడా స్టేషన్ పిలిపించి బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నారు. ప్రధానంగా వారి బంధువు అయినటువంటి గుత్తికి సంబంధించినటువంటి ఒక ఆయన అంబులెన్స్ వ్యాపారి వారికి అనుకూలంగా ఇక్కడ ఉన్నటువంటి యూనియన్కి అనుకూలంగా ఆయన వ్యవహరిస్తూ ఒక వర్గం వారిని నిత్యం వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. దీని మీద గతంలోనే సిఐ గారితో కూడా మేము సంఘంగా కూడా వెళ్ళి మాట్లాడడం జరిగింది. అక్కడ వెళ్ళి మాట్లాడితే నా నాయకులు ఎవరు రాయకూడదు, అదేవిధంగా సంఘాలు ఎవరు ఎవరు ఉండొద్దండి, ఎవరు ఏ సంఘాల్లో పనిచేయద్దండి, అందరూ కూడా మీరందరూ కూడా ఎన్నికలు నిర్వహించుకొని మీరు సపరేట్గా యూనియన్ పెట్టుకోండి అని చెప్పి ఆయన సలహాలు ఇస్తా ఉన్నారు. మరి రాజ్యాంగం కల్పించినటువంటి సంఘం పెట్టుకునే హక్కుని కూడా ఆయన కాలు రాసే విధంగా ఈరోజు మరి ప్రవర్తిస్తా ఉన్నారు. అదేవిధంగా మరి సంఘంలో ఏదైనా సమస్యలు వస్తే సంఘాల మధ్య మేము పరిష్కారం చేసుకుంటాం, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రమే పోలీసులు మరి ఎంటర్ అయితే బాగుంటుందని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తే మీ మీద కేసులు పెడతాం, మీ నాయకుల మీద కేసులు పెడతాం, మీ భవిష్యత్తులో మీ అందరి కథ చూస్తామని చెప్పి బెదిరించే పద్ధతిలో మాట్లాడుతున్నారు. వేరే మరి కార్మికులు పోయినప్పుడు మీ నాయకులు ఎవరైతే AITUC నాయకులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా నేను వేరే వేరే సెక్షన్ల కింద వేరే వేరే కేసులు నేను బనాయిస్తామని చెప్పి చెప్తున్నారు. రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని చెప్తున్నారు. ముప్పై సంవత్సరాలుగా మరి ప్రజా జీవితంలో ఉన్నటువంటి మమ్మల్ని వేధింపులకు గురి చేస్తే మరి సామాన్యుల పరిస్థితి ఏ విధంగా ఒకసారి అర్థం చేసుకోవాలని కోరుతున్నాం. మరి అదే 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 కాకుండా ఆయన వ్యవహార శైలి వేరే పద్ధతిలో ఉంది. మరి పంచాయతీలు నిర్వహిస్తా ఉన్నారు. పోలీస్ స్టేషన్లో ఏదైనా ఫిర్యాదుదారులు వస్తే వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి లేదా ఎంక్వైరీ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయాల్సినటువంటి సిఐ గారు మరి పంచాయతీలు నిర్వహించి పంచాయతీల్లో ఏ పక్క ఎక్కువ మొగ్గు ఉంటుందో ఆ పక్క న్యాయాలు చెప్తున్నారు. ఇది చాలా అన్యాయం అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అన్ని విషయాల మీద మరి సిఐ మరి ఎస్పీ గారు విచారణ జరిపించాలని చెప్పి మేము కోరుతున్నాం. ప్రధానంగా మొన్నటికి మొన్న మంగళవారం నాడు మరి పొట్టేలు తీసుకొని వచ్చి ఆ పొట్టేళ్ళు తీసుకొని రమ్మని చెప్పి అంబులెన్స్ డ్రైవర్లను రిక్వెస్ట్ చేశాడు. మా దగ్గర బారువులకి డబ్బులు లేవు సార్, మేము తేలేము అని చెప్తే వేరే వర్గంతో అంబులెన్స్ లోనే ఇంకో వర్గంతో మరి పొట్టేళ్ళు మరి అదేవిధంగా సరుకులు తెప్పించుకొని ఆడ బలిచ్చి వెనకల విందు కార్యక్రమాలు చేసుకోవడం ఇది భావ్యమా అని చెప్పి మేము అడుగుతున్నాం. మరి ఏ ఎటువైపు తీసుకొని పోతున్నారు మీరు పోలీస్ స్టేషన్ ని? ఒక ప్రజలకు సంబంధించినటువంటి ఆఫీస్ని మీ సొంత ఆఫీస్గా ఎందుకు ఉపయోగిస్తున్నారో మరి దీని మీద ఎస్పీ గారు ప్రత్యేకంగా విచారణ కమిటీ వేసి ఇవన్నీ కూడా విచారించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. దాంట్లో ఏమైనా సరే తేడాలు ఉంటే ఆయన వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి ఆయన మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా అంబులెన్స్ డ్రైవర్లని అనునిత్యం వేధిస్తున్నటువంటి సీఐ కాకుండా ఇంకో అధికారి చేత మరి న్యాయ విచారణ జరిపించి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చేయాలని చెప్పి నేను కోరుతూ ఈ రోజు ఇక్కడ ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం.
కొన్ని దశాబ్దాలుగా ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి ముందు అంబులెన్సులు పెట్టుకొని నడుపుకొని జీవనం సాగిస్తున్నటువంటి అంబులెన్స్ డ్రైవర్లకు సంబంధించి అక్కడ సీరియల్లో కొన్ని అవకతవకలు జరుగుతున్నాయనే ఆలోచనతో కొంతమంది వ్యతిరేకించి కొంచెం బయటకు వచ్చి వారు సపరేట్ సీరియల్ నడుపుకోవాలని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేయడం జరిగింది. దాంట్లో ప్రధానంగా టూ టౌన్ సిఐ సిఐ గారు శ్రీకాంత్ గారు వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళందరికీ వార్నింగ్ ఇచ్చి, లేదు మీరందరూ ఒకటే సీరియలే ఉండాలి, మీరందరూ మేము చెప్పినట్టు వినాలి, తర్వాత ఎవరైతే ఇంతకు ముందు సీరియల్ అవకతవకలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వినాలని చెప్పి సిఆర్ చెప్పడం జరిగింది. దాన్ని ఒప్పుకోనందున ఎవరైతే అంబులెన్స్ డ్రైవర్లు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకుపోయి మన ఎంఆర్ఓ గారి దగ్గర బైండ్ ఓవర్ చేసి బైండ్ ఓవర్ కేసులు పెట్టడం జరిగింది. దాంట్లో కూడా అటువైపు ఉన్నటువంటి వాళ్ళు ముప్పై ఆరు మంది ఉంటే దాంట్లో పదహారు మందిని మాత్రమే బైండ్ ఓవర్ చేశారు. ఇటువైపు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. దీంట్లోనే ఏకపక్షంగా కూడా వ్యవహరించడం జరిగింది. దాంతో పాటు పోలీస్ స్టేషన్ లో ఉన్నటువంటి మూగ జీవాల్ని బలించే పద్ధతి ఏ పద్ధతిలో వీళ్ళు పోలీస్ స్టేషన్లు తీసబోతున్నారు అనేది ఒకసారి ఆలోచన చేయాలా. మొన్న మంగళవారం నాడు పొట్టేళ్ళు పట్టుకొని పోలీస్ స్టేషన్ లోపల బలిచ్చి వాళ్ళు డిన్నర్లు చేసుకున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించినటువంటి సరుకులు మిగతావన్నీ కూడా సమకూర్చకుంటే కార్మికులు బెదిరిస్తారా, రౌడీ షీటర్లు పెడతామంటారా, ఏ పద్ధతిలో ఇదంతా కూడా జరుగుతుందని చెప్పి ఒకసారి ఎస్పీ గారు కూడా దాన్ని పర్యవేక్షించాలని చెప్పి తెలియజేస్తాను. దాంతో పాటు సిఐ గారు ఇతర పద్ధతుల్లో చేస్తున్నటువంటి అన్ని దానిల మీద కూడా ఒకసారి ఎంక్వైరీ జరపాలని చెప్పి AITUC గా డిమాండ్ చేస్తున్నాం.
సామరస్యం చెప్పారు కదా, మీరు కూడా చెప్పారు కదా సామరస్యం చేసుకోమని.
అంతకుముందు అంతకుముందు సామరస్యంగా చెప్పాము, ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారనే దానికి అందరినీ బైండ్ ఓవర్ చేస్తామని చెప్పి పిలిపించి పదహారు మందిని మాత్రమే బైండ్ ఓవర్ చేశారు.
సీఏ పైన ఎందుకు ఆరోపణ చేస్తున్నారు మీరు?
మిగతా ఇరవై మందిని ఎందుకు బైండ్ ఓవర్ చేయలేదు? దాంట్లో ఎందుకు సిఐ గారు అంత వాళ్ళ వాళ్ళ వైపు ఉన్నాడు? తర్వాత వచ్చినటువంటి కార్మికులు ఇటువైపు వాళ్ళని ఇష్టానుసారం తిడతాడు, కేసులు పెడతా అంటాడు, రౌడీ షీట్లు పెడతా అంటాడు, అటువైపు వాళ్ళతో నవ్వుకుంటూ మాట్లాడతాడు. తర్వాత మన పోలీస్ స్టేషన్లో మూగజీవాలను బలిస్తారా, ఏ పద్ధతిలో బలిస్తారు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి మేము ఒకటే సీరియల్ ఉండాలన్నా కూడా వాళ్ళని ఒక బండి వీళ్ళని ఒక బండి తీసుకొని
పెట్టుకొని పని చేసుకోవాలని చెప్పి మేము కూడా సలహా ఇచ్చాం. సీరియల్ రెండు మూడు ఉండాలని మేము కూడా కోరుకోవడం లే, ఒకటే సీరియల్ పెట్టండి, కానీ ఒక బండి వాళ్ళు ఒక బండి వీళ్ళు పోయేటట్టు పెట్టమని చెప్పి సిఐ గారికి రిక్వెస్ట్ చేసాం. తర్వాత డిఎస్పీ గారికి కూడా రిక్వెస్ట్ చేసాం. కానీ వాళ్ళు ఏంటంటే ఒకవైపు ఆలోచన చేస్తున్నారు కాబట్టి ఒకవైపునే దానికి కూడా సలహా చూపిస్తారు.
డౌన్ చేయి లోపల, అదే అదే డౌన్ చేయి చిన్ని. అట్లా పెట్టు.
ఏంది కన్ఫ్యూజింగ్? కొంచెం పైకి.
నువ్వు తీసుకో, వెనకొచ్చి తీసుకోనా, ఏం కాదు, వెనకొచ్చి తీసుకో కొద్దిగా.
Ambedkar ambulance drivers union A I T U C ఆధ్వర్యంలో మరి గత కొన్ని రోజులుగా ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర మరి ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పొట్ట కూటి కోసం మేము బండ్లు నడుపుకుంటాం, మాకు న్యాయం చేయండి అనేసి పోలీ రెండో పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సిఐ గారు మరి ప్రతిరోజు కూడా వెళ్ళినప్పుడు కూడా మరి భయ ఆందోళన గురి చేస్తూ మరి వాళ్ళని ఇబ్బందులు గురి చేస్తూ కేసులు పెడతాం ఇంకోటి పెడతామని భయపెట్టిస్తా ఉన్నారు. ముందుగా సిఐ గారికి చెప్తా ఉన్నాం, కేసులు మాకేం కొత్త కాదు, కేసులు భయపడేదే లేదు, న్యాయం ఎటుంటే మేము కూడా అట్టే ఉంటామనేసి ఈ సందర్భంగా ఏఐటీసీగా సిఐ గారికి తెలియజేస్తా ఉన్నాం. మరి భవిష్యత్తులో కూడా మీరు అంబులెన్స్ డ్రైవర్స్ జోలికి వస్తేనేమి, కార్మికుల జోలికి వస్తేనేమి ఏఐటీసీగా వారికి అండగా ఉండి మీ ఉద్యోగం మరి ఉంటుందో లేదో ఒకసారి ఆలోచించుకోండి. కార్మికుల జోలికి వస్తే ఊరుకునే లేదు కబర్దార్ సిఐ గారు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మరి మీరు మీరు కార్మికులకు అండగా నిలవాలి. మరి కార్మికులకు అండగా నిలవకుండా మరి ప్యాకెట్ మనీ కోసం మరి ఏదో ఇంకో దానికోసం మీరు అత్యుత్సాహ అత్యుత్సాహంగా పడితే మేము ఊరుకునే లేదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ భవిష్యత్తులో మరి సిఐ గారి పైన ఎస్పీ గారు చర్యలు తీసుకోకపోతే, విచారణ కమిటీ వేయకపోతే భవిష్యత్తులో దశల వారి ఆందోళన కార్యక్రమాలు ఏఐటీసీగా నిర్వహిస్తామనేసి ఈ సందర్భంగా పోలీసులకు తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు ప్రవీణ్ కుమార్, యూనియన్ ప్రధాన కార్యదర్శిని. అక్కడ ముఖ్యంగా మా సమస్యలు ఏమంటే, అక్కడ నడుపుతున్న పెద్దలు, యూనియన్ లీడర్సు సీరియల్లో ఒక బండి పెట్టుకొని బయట ఇంకొక బండి పెట్టుకొని నడుపుతున్నారు. మాకు ఉన్నది ఒకటే బండే. ఇది మీరు బయట తిప్పుకుంటున్నారు, మీకు రెండు బాడీలు వస్తున్నాయి, మూడు బాడీలు వస్తున్నాయి అని అంటే మీకు చేతనైతే లక్షలు పెట్టి తెచ్చుకొని నడుపుకోండి అని అంటున్నారు. మాకు వారానికి ఒక బాడీ వస్తూ ఉన్నది. అది కూడా బంధువులది ఎవరన్నా లోపల ఉన్నారు మేము పోయి తీసుకొని పోవాలన్నా కానీ వాళ్ళు లీడర్స్ పర్మిషన్ ఇస్తేనే మేము లోపలికి వెళ్ళాలంట. లీడర్స్ పర్మిషన్ ఇవ్వకుంటే ఆ కేసు తీసుకొని పోకూడదు, డబ్బులు పెట్టే పోవాలని ఏకపక్షంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. అక్కడ ఇంతకుముందు కూడా మేము ఎన్నోసార్లు సిఎస్ఆర్కి మా సమస్యలు విన్నపించుకోవడానికి వెళ్తే గిన ఆయన మా సమస్యలు చెప్పడానికి ప్రయత్నిస్తే మీరేం మాట్లాడొద్దండి, అవతల ఎక్స్పీరియన్స్ ఉన్న నాయకులు ఉన్నారు, వాళ్ళు ఏం చెప్తారో అదే మేము వింటాము, వాళ్ళ వెనకలే మీరు నడుచుకోవాలని చెప్పి పదే పదే ఇదే విధంగా చెప్తున్నారు.
ఎక్కువగా ఏమన్నా మాట్లాడుతుంటే లాస్ట్ ఒక వారం కిందట అందరినీ తీసుకొని వెళ్ళి బైండ్ ఓవర్ బైండ్ ఓవర్ కూడా చేశారు. ఆయన సార్ చెప్తున్నది ఒకటే, మీరు వాళ్ళ వెనకే నడుచుకోవాలి, మీరు అయితే మీరు సపరేట్గా ఉండే అవసరం లేదు, మాకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మీరు వాళ్ళ వెనకలే వెళ్ళాలి అనే ధోరణిలో ఉంటున్నారు తప్ప మా సమస్యలు ఏమి మీరు చెప్పండి మేము వింటాము అనే ఆలోచనలో అయితే ఉండడం లేదు సిఐ సార్ గారు. మేము ఆయనకు ఒకటే దయచేసి అడుగుతున్నాం, సార్ మీరు వాళ్ళ సమస్యలు ఎలా వింటున్నారో మా సమస్యలు కూడా మీరు అలాగే విని మా సమస్యలకు పరిష్కారం చూపించారని ఆశిస్తున్నాం.